ఈరోజు మన గుత్తి మండలంలోనే మన ఉబ్బిచెర్ల పంచాయతీలో ఉన్న చెరువు ఎన్నికలు ఈరోజు నిర్వహించడం జరిగింది. ఆ ఎన్నికలకు ఆ పంచాయతీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ సహ సహకారాలతో ఈరోజు సామాన్య వ్యక్తులకి కష్టపడితే పదవులు దక్కుతామనే నిదర్శనం ఇదే అని చెప్పి నేను ఈరోజు మీకు అందరికీ తెలుపుకుంటున్నా. ఎందుకోసం ఈ మాట చెప్తున్నానంటే, జయరామన్నతో ఎట్లా కష్టపడి మన జయరామన్న తెలుగుదేశం పార్టీ కోసము మనం కష్టపడితే ఎప్పటికైనా పదవులు వరిస్తామనేకి నిదర్శనం ఇక్కడ ఉన్న వ్యక్తులే అని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను మీ అందరికీ. కానీ ఈరోజు శ్రీనివాసుల్ని అధ్యక్షతగా, ఉపాధ్యక్షులుగా నక్క ఆంజనేయులు గారిని నిర్వహించడం జరిగింది. ఈరోజు ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ అనేది కాదు, ఇక్కడున్న ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త మీరంతా నాయకులే, మీతో పాటు సమానమే ఆ వ్యక్తులు కూడా. ప్రెసిడెంట్ శ్రీనివాసులు, వైస్ ప్రెసిడెంట్ ఇప్పుడు నక్క ఆంజనేయులు అనేది కాదు, మీ అందరికీ ఎటువంటి సహ సహకారం కావాలన్నా మీకు అందించే బాధ్యత వాళ్ళు తీసుకోవాల్సిందే. కానీ ఎప్పటికీ మీకు అండదండలుగా నేను, మా జయరామన్న అందరూ ఉంటాం కాబట్టి మీకు ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దండి. ఈరోజు ముని ప్రసాద్కి అయితేనేముంది, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి నేను సమన్వయంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు ముని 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 ప్రసాద్ ఒకటే ఒకటే దాంట్లో ఉండడం వల్ల ఈరోజు నక్క ఆంజనేయులకి ఇవ్వడం జరిగింది. కావున ముని ప్రసాద్కి మీరందరూ సహా సహకారాలు ఎప్పటికీ వెళ్ళవేళలు అందిస్తూ మనం ఎట్లయితే మనము నెక్స్ట్ టైం ప్రెసిడెంట్గా మనం ఎన్నుకో ఎన్నుకోవడం జరుగుతుంది కాబట్టి అప్పుడు ఎన్నుకోవడం జరిగినప్పుడు ముని ప్రసాద్ని ఖచ్చితంగా ప్రెసిడెంట్ చేసి తీరుతానని చెప్పి నన్ను సమన్వయంగా తెలియజేస్తాను.